ఈస్ట్ మాన్సూన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తా భాగాల మీదుగా మనకు విరుచుకుపడుతుంది కాబట్టి డెఫినెట్గా వర్షాలు అనేవి బాగా పెరుగుతుంది. రాగల 24 గంటల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటుంది. 17 నుంచి 20 మధ్యలో ఎప్పుడన్నా ప్రవేశించే సూచనలు అయితే మనకు ఈశాన్య ఋతుపవనాలు కనిపిస్తున్నాయి.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉంటుంది, ముఖ్యంగా మనకు ఈశాన్య ఋతుపవనాలు రాగల రోజుల్లో చాలా బలంగా మన రాష్ట్రంలో మొదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి అందరూ ఈ వీడియోని తప్పకుండా చివరిదాకా చూడండి. మంచి వర్షాలు పడేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు మన రాష్ట్రంలో కనిపిస్తుంది. అలానే telangana రాష్ట్రంలోని కొన్ని భాగాల్లో కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. ముఖ్యంగా మనము వాతావరణ పరిస్థితిని గమనిస్తే బంగాళాఖాతంలో కానీ అలానే అరేబియా సముద్రంలో కానీ ఎక్కడా మనకు ప్రస్తుతానికి అల్పపీడనం అయితే లేదు. కానీ నైరుతి ఋతుపవనాలు బాగా బలహీనపడిపోయింది. నైరుతి ఋతుపవనాలు బలహీన పడిపోయిన తక్షణమే మెల్లగా ఈశాన్య ఋతుపవనాల కాలం అనేది అభివృద్ధి చెందే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. రాగల రోజుల్లో మనకు చాలా అంటే చాలా క్రూషియల్ డేస్ మనకేమంటే నార్త్ ఈస్ట్ మాన్సూన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తా భాగాల మీదుగా మనకు విరుచుకుపడుతుంది కాబట్టి డెఫినెట్గా వర్షాలు అనేవి బాగా పెరుగుతుంది. అలానే మరొక ఇంపార్టెంట్ గమనిక ఏంటంటే మోడల్స్ అన్నీ అక్టోబర్ 3వ వారంలో ఒక అల్పపీడన ప్రాంతం బంగాళాఖాతంలో ఏర్పడే విధంగా చూపిస్తున్నారు. సో దాని గురించి కూడా ఈ వీడియోలో కొంచెంగా కవర్ చేద్దామండి. ఇక్కడ తీసుకుంటే ప్రస్తుతానికి అక్టోబర్ నెలలో కావాల్సినంత ఉరుములతో కూడిన వర్షాలు అనేవి మనకు ఇంటీరియర్ ప్రాంతంలో అంటే రాయలసీమ ప్రాంతంలో అయితే ప్రస్తుతానికి నమోదవుతోంది. ఇక్కడ తీసుకుంటే మనకు రాయలసీమ వ్యాప్తంగా మనకు ఉరుములతో కూడిన వర్షాలు అనేవి ఈరోజు తెల్లవారుజామున తీసినప్పుడు మనకు అంటే నాకైతే బాగా తెలుస్తుంది. అలానే కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు ఉన్నాయి. కానీ telangana రాష్ట్రంలో వర్షాలు అనేవి బాగా తగ్గుముఖం పట్టాయి. దాంతోపాటుగా ఉత్తర భారతదేశం నుంచి మనకు పొడిగాలులు వీస్తున్నాయి కాబట్టి telangana రాష్ట్రం వ్యాప్తంగా వర్షాలు అనేవి ప్రస్తుతానికి తగ్గుముఖం పట్టాయండి. మరొకసారి మనము వాతావరణ పరిస్థితి తీసుకుంటే రాగల 24 గంటల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటుంది. ఈరోజు సాయంకాలం అలానే రాత్రి సమయాలలో ప్రకాశం జిల్లా కావచ్చు, దాంతోపాటుగా guntur, పల్నాడు, ఎన్టీఆర్ ఇంక్లూడింగ్ vijayawadaతో పాటుగా కృష్ణా, అలానే వచ్చేసి ఉభయ గోదావరి జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు అనేవి పడే సూచనలు కనిపిస్తోంది. దాంతోపాటుగా తూర్పు telangana జిల్లాలు ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, లేకపోతే సూర్యాపేట జిల్లాల్లో కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. మరోవైపున ఉత్తరాంధ్ర జిల్లాల్లో అయితే ఈరోజు తెల్లవారుజామున స్వల్పంగా వర్షాలు పడ్డాయి. కానీ ఈరోజు సాయంకాల సమయంలోని కొన్ని ప్రాంతాలకు మాత్రమే, అంటే నర్సీపట్నం కావచ్చు, లేకపోతే అనకాపల్లి కావచ్చు, అలానే వచ్చేసి మనకు విజయనగరం కావచ్చు, శ్రీకాకుళం జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే మధ్యాహ్నం అలానే సాయంకాల సమయంలో ఉరుములతో కూడిన వర్షాలు పడే సూచనలు కనిపిస్తున్నాయి. అలానే రాత్రి లేదా అర్ధరాత్రి సమయానికి వెళ్ళేసరికి రాయలసీమ జిల్లాల్లో అంటే తిరుపతికి పశ్చిమ భాగంలో ఉన్న చిత్తూరు కావచ్చు, అన్నమయ్య కావచ్చు, అలానే వచ్చేసి వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో విస్తారంగా భారీ వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తోంది. మరోవైపున కర్నూలు కావచ్చు, నంద్యాల జిల్లాల్లోని కొన్ని ప్రాంతాలు అంటే ముఖ్యంగా సదరన్ పార్ట్స్ అంటే దక్షిణ భాగాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే సూచనలు రాగల 24 గంటల్లో కనిపిస్తున్నాయండి. ఇది యాక్చువల్గా ఇక్కడ 8th October కాదు, 9th October. ఇది నేను డేట్స్ మార్చడం మర్చిపోతున్నాను. సో 9th October యొక్క వాతావరణ పరిస్థితి ఇది, సారీ 10th October. ఈరోజు 10 కాబట్టి 10th October వాతావరణ పరిస్థితి ఇది. సో ఇక్కడ మనం ఇంకొకటి NEM అంటే NORTH-EAST MONSOON వరకు ఎలాంటి వాతావరణ పరిస్థితి ఉంటుంది. NORTH-EAST MONSOON మొదలయ్యేదాకా మనం తీసుకుంటే, అంటే మొదలవక ముందు ఉన్న వాతావరణ పరిస్థితులు తీసుకుంటే రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా భారీ వర్షాలు ఉంటుంది. చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అయితే ఇంకా బాగా విస్తారంగా మనకు వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా మనకు అది కూడా రాయలసీమలో కూడా ఏంటంటే దక్షిణ రాయలసీమ జిల్లాల్లోనే ఎక్కువ వర్షాలు ఉంటుంది. అంటే సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు ఇలాంటి ప్రాంతాల్లో బాగా విస్తారంగా వర్షాలు ఉంటుంది. దాంతోపాటుగా తిరుపతి, నెల్లూరు అలానే ప్రకాశం జిల్లాలోని కోస్తా భాగాల్లో మాత్రం వర్షాలు అనేవి కొనసాగే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే సాయంకాలం లేదా రాత్రి అలానే అర్ధరాత్రి సమయాలలో వర్షాలు ఉంటుంది. మరోవైపున మనకు మోడల్స్ చూపిస్తున్న విధంగా ఎగ్జాక్ట్గా గోదావరి జిల్లాల మీదుగా హెవీ రెయిన్ఫాల్ ఉంటుందని చూపిస్తున్నారు, కానీ అంత ఉండదు. మనకేంటంటే మోడరేట్ రెయిన్ఫాల్ ఉండే అవకాశాలు అయితే ఈ వారంలో మనకు కనిపిస్తుంది. అంటే వచ్చే ఒక వారం వరకు మనం వాతావరణ పరిస్థితి తీసుకుంటే మనకు ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, guntur జిల్లా కావచ్చు, కృష్ణా జిల్లా కావచ్చు, ఉభయ గోదావరి జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తుంది. వైజాగ్కి పశ్చిమ భాగాల్లో ఉన్న నర్సీపట్నం కావచ్చు, అనకాపల్లి, అలానే వచ్చేసి విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లోని కొన్ని భాగాల్లో మాత్రం వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. అలానే అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా మనకు వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తుంది. మరోవైపున telangana రాష్ట్రం తీసుకుంటే తూర్పు telangana జిల్లాలు అంటే ఖమ్మం కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, అలానే వచ్చేసి మహబూబాబాద్ జిల్లా కావచ్చు, దాంతోపాటుగా జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే మనకు వర్షాలు ఉండే సూచనలు బాగా కనిపిస్తున్నాయి telangana రాష్ట్రంలో. hyderabad లో కొన్ని అంటే 1 లేదా 2 రోజుల్లో మాత్రం, అది కూడా సాయంకాల సమయంలో స్వల్పంగా వర్షాలు ఉంటాయి. కానీ ఎక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి telangana రాష్ట్రంలో ఉండే అవకాశాలు అయితే కనిపించడం లేదండి. మరోవైపున ఈశాన్య ఋతుపవనాలకి చాలా బలమైన సంకేతాలు కనిపిస్తుంది. 20వ తారీఖునకి ముందుగానే ఈశాన్య ఋతుపవనాలు మన రాష్ట్రంలో ప్రవేశించే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మనకు 17 నుంచి 20వ తారీఖున మధ్యలో చాలా అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తుంది. ఇంత ముందు వీడియోస్లో అంతా ఏం చెప్పానంటే 17 నుంచి 23 మధ్యలో ఏదో ఒక టైంలో వస్తుందన్నాను. ఇప్పుడు 20, 21, 22, 23 ఈ 4 రోజుల్ని పక్కన పెడితే 17 నుంచి 20 మధ్యలో ఎప్పుడన్నా ప్రవేశించే సూచనలు అయితే మనకు ఈశాన్య ఋతుపవనాలు కనిపిస్తున్నాయి. కాలం దగ్గర పడేసరికి అవగాహన అనేది బాగా పెరుగుతుంది కాబట్టి వాతావరణ పరిస్థితులను అంచనా వేయడం కూడా సులభం అవుతుంది, బాగా ఈజీ అవుతుంది. కాబట్టి ఆ యొక్క దీంతో, ఆ యొక్క ప్రక్రియతో నేనేం చెప్తున్నాను అంటే 17th నుంచి 20th మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తా భాగాల్లోకి ఈశాన్య ఋతుపవనాలు ప్రవేశిస్తుంది. దాని వలన రాయలసీమ జిల్లాల్లో వర్షాలు తగ్గుముఖం పడి కోస్తాంధ్ర జిల్లాలు అంటే తిరుపతి, దాంతోపాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉండే సూచనలు రాగల రోజుల్లో కనిపిస్తున్నాయండి. అలానే మనకు మరొక అల్పపీడనం అంటే అక్టోబర్ 3వ వారంలో ఏర్పడుతుంది కాబట్టి అది వచ్చే దిశ బట్టి ఆంధ్రాలో ఏ ఏ ప్రాంతాల్లో ఉంటాయి అన్న దాని గురించి మనం చెప్పగలుగుతాము. కిందకి వెళ్ళింది అంటే తప్పకుండా కేవలం మనకు తిరుపతి, నెల్లూరు జిల్లాలకి మాత్రమే పరిమితమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. సో అటు ఉండొచ్చు, ఇటు ఉండొచ్చు. అది ఎలా ఉంటుంది అన్నది కాలం దగ్గర పడే మాత్రం అవగాహన వస్తుంది. అవగాహన వచ్చిన వెంటనే మీ అందరికీ తక్షణమే అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటానండి. మొత్తం మీద మనం వాతావరణ పరిస్థితిని తీసుకుంటే రాగల 24 గంటల్లో ఆంధ్ర, telangana రాష్ట్రాల్లో అయితే వర్షాలు అనేవి కొనసాగుతుంది. ముఖ్యంగా తూర్పు telangana జిల్లాలతో పాటుగా కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. రాగల 5 రోజుల వరకు అంటే ఒక వారం గడువు మధ్యలోనే తీసుకుంటే ఈశాన్య ఋతుపవనాలు మనకు మొదలయ్యే ముందు కాలం వరకు తీసుకుంటే దక్షిణ రాయలసీమ జిల్లాలతో పాటుగా కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా మనకు వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షాలు, భారీ వర్షాలు ప్రతినిత్యం ప్రతిరోజు కొనసాగే సూచనలు కూడా కనిపిస్తున్నాయండి. మరోవైపున మనకు రాగల రోజుల్లో ఈశాన్య ఋతుపవనాలు అక్టోబర్ 17 నుంచి 23 మధ్యలోనే ఈశాన్య ఋతుపవనాలు రాష్ట్రంలో ప్రవేశించే సూచనలు కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా వచ్చేసి అక్టోబర్ 3వ వారాన అంటే ఈశాన్య ఋతుపవనాలు అంటే రాష్ట్రంలోకి ప్రవేశించిన పిమ్మట మనకు వర్షాలు అనేవి బాగా ఎక్కువయ్యే సూచనలు కనిపిస్తుంది. అల్పపీడనం బంగాళాఖాతంలో ఏర్పడి మన రాష్ట్రం లేదా తమిళనాడు రాష్ట్రం వైపుగా వస్తుంది కాబట్టి అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అనేవి బాగా జోరందుకునే సూచనలు కూడా మనకు అక్టోబర్ 3వ వారంలో కనిపిస్తుంది. అల్పపీడనం తుఫాన్గా మారుతుందా, వాయుగుండంగా మారి రాష్ట్రం వైపుగా వస్తే ఏ ఏ ప్రాంతాల్లో పడుతుంది అన్న దాని గురించి అవగాహనని తక్షణమే నాకు తెలిసినప్పుడు అందజేస్తానండి. Thanks for watching this video అండి.